ఇంట్లో ఆకాశదీపం వెలిగించవచ్చా, వెలిగిస్తే ఎలా వెలిగించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ చూసినట్లయితే ఆకాశ దీపాన్ని నేను కొత్తగా అయితే తీసుకోవటం జరిగింది. ఈ యొక్క ఆకాశ దీపాన్ని మొన్న సోమవారం నాడు, కార్తీక రెండవ సోమవారం నాడు ఈ యొక్క కార్తీక దీపాన్ని ప్రారంభించడం జరిగింది. అంతకు ముందు నుండే అమావాస్య నుండే ప్రతిరోజు కూడా సాయంత్రం ఆకాశ దీపం అయితే పెడుతూ ఉన్నాను. ఇంతవరకు వేరేది పెట్టేవాడిని, ఇప్పుడు మాత్రం ఈ యొక్క కొత్త దీపం వచ్చింది కదండి, ఇక నుండి ఈ యొక్క దీపంలో నేనైతే దీపారాధన చేయబోతున్నాను. ఈ యొక్క ప్రోడక్ట్ అనేది నేను మీషోలో అయితే తీసుకున్నాను. ఇది టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పడిందండి అప్పుడు నేను కొన్నప్పుడు. అదైతే తీసుకున్నాను. ఈ యొక్క ఆకాశ దీపాన్ని వెలిగించడానికి ఇదైతే బాగా కనపడుతుందని చెప్పి గ్లాస్తో వచ్చింది కాబట్టి చుట్టూరు అయితే తీసుకున్నాను. కాకపోతే కొంచెం పలసగా అయితే ఉందండి, మొత్తం కూడా అంత స్ట్రాంగ్ అయితే లేదు, కానీ పలసగానే ఉంది. కానీ పర్వాలేదు, ఆ రేటుకి వచ్చిందంటే చిన్న ఇత్తడి ప్రమిది కూడా ఇచ్చాడు కాబట్టి పర్వాలేదు అనిపించింది. ముందుగా అయితే ఆకాశ దీపానికి అలంకరించుకోవాలండి. చందనంతో కుంకుమతో మొత్తం కూడా అలంకరించుకుని ఆ తర్వాత ఈ యొక్క ఒత్తి అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఒత్తి కూడా వేసుకుని ఆ తర్వాత నూనె ఇవన్నీ కూడా వేసి ఆకాశ దీపాన్ని అయితే వెలిగిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క ఆకాశ దీపాన్ని చాలా విధాలుగా పెడుతూ ఉంటారు. ఇది ఎందుకు పెడతారు అనేది రకరకాలుగా చెప్తూ ఉంటారు. నాకు తెలిసినవి మూడు ఉన్నాయి. ఆ మూడిట్లో రెండు అయితే చెప్తాను, అవేంటి అనేది చెప్తాను. ఇప్పుడు ఏం లేదండి, పూర్వకాలంలో వీళ్ళ మనం అందరం కూడా లైట్స్ ఉండేవి కావు. అప్పుడు తొందరగా ఐదింటికే చీకటి పడిపోయేది పూర్వకాలంలో. వాళ్ళు ఏం చేశారంటే కనుక ఒక ఊరుని తెలియటానికి ఊళ్ళో అత్యంత ఎత్తైన ప్రదేశంలో ఈ యొక్క దీపాన్ని వెలిగిస్తూ ఉండేవాళ్ళు. ఆ దీపం ఎక్కడ ఎక్కడ నన్ను ఎదురు చూస్తే ఊళ్ళో ఇదివరకు పెద్ద బిల్డింగ్స్ అయితే ఉండేవి కావు. అప్పుడు ఊళ్ళో అంత అంతకన్నా ఎత్తు అయినది ఏంటిది, ద్వయస్తంభం అనేది అప్పట్లో ఎత్తుగా ఉండేది. అందుకని ఏం చేశారంటే కనుక అప్పుడు ఏం చేశారంటే వీళ్ళందరూ కలిసి ఈ ఆకాశ దీపాన్ని ప్రారంభించారు. ఈ కార్తీక మాసంలో తొందరగా చీకటి పడుతుంది కాబట్టి వెలుతురు కోసం, అలాగే ఇక్కడ ఒక ఊరు ఉంది, ఒక ఆలయం ఉందని తెలుసుకోవటం కోసం ఈ యొక్క ఆకాశ దీపాన్ని పైన పెట్టి వెలిగించడం జరిగింది. అప్పటి నుండి కూడా సంధ్యాకాలంలో ఎవరైనా కనపడితే అక్కడ దీపారాధన ఉందని చెప్పి అక్కడికి వస్తూ ఉండేవాళ్ళు. అలాగే ఇంకొకటి చెప్తాను. ఇంకోటి ఏంటంటే కనుక పూర్వ రోజుల్లో దేవతలు సంచరిస్తూ ఉండేవాళ్ళంట. సంచరించేటప్పుడు ఇక్కడ దేవాలయం ఉంది అని చెప్పటానికి కోసం వారి కోసం దీపారాధన చేసేవాళ్ళని చెప్తూ ఉంటారు. అలాగే మనం కూడా మన ఇంట్లో ఎందుకు వెలిగించాలి అంటే కనుక దేవతలు ఏదో ఒక దేవతలు అట వెళ్తూ ఉంటారు కదండి, పైన ఆకాశంలో వెళ్తూ ఉంటారు. ఆ దేవతలకు ఈ ఇంట్లోకి అనుగ్రహాన్ని ఇవ్వమని కూడా పలకటానికి కూడా, స్వాగతం పలకటానికి కూడా ఆ దీపాన్ని యూజ్ చేస్తూ ఆ ఆ లక్ష్మిని ఆవాహన చేస్తాం కోసం మాత్రం వెలిగిస్తూ ఉంటారు కొన్ని చోట్ల. ఇంకొకటి ఏంటంటే కనుక పితృదేవతలు ఆకాశ మార్గంలో సంచరిస్తూ ఉంటారు. ఎక్కడైతే మనం ఈ యొక్క ఆకాశ దీపాన్ని వెలిగిస్తామో ఆ ఆకాశ దీపాన్ని దగ్గరికి వచ్చి ఆశీర్వాదం ఇస్తారు అని చెప్తూ ఉంటారు. ఆలయాల్లో వెలిగిస్తే కనుక స్వామివారి దర్శనం కోసం వాళ్ళు వచ్చారని చెప్తూ ఉంటారు. అలా మనమైతే ఆకాశ దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. ఈ యొక్క కారణాల్లో ఏదైనా కానీ మన మంచి కోసమే పెట్టారని అనుకుంటున్నాము. అలాగే ఈ ఆకాశ దీపాన్ని ఇప్పుడు దాకా చూశారు కదండి, స్వామివారికి పూలు పళ్ళు అక్షంతలు అవన్నీ వేసి ధూపదీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించి ఆ దీపానికి ఇలా బయటకు తీసుకొచ్చి నేనైతే ఒక దీనికి వేసి కట్టేసి పైన పెడుతూ ఉంటాను ఈ దీపాన్ని. ఆ కారణం చేత నేను అప్పటి నుండి కూడా ఎప్పటి నుండో కూడా దీపావళి రోజు నుండి కూడా ఈ యొక్క ఆకాశ దీపాన్ని వెలిగించడం జరుగుతుంది. అంతవరకు వేరేది ఉండేదండి, అది కింద ఓపెన్ చేసి ఒక ఒత్తి వేసి పెట్టేవాడిని. అంటే మనం దీపం అనేది దీపం పెట్టాలి. ఇదైతే కొంచెం బాగుంది, చక్కగా చాలా బాగుందిలే అని చెప్పి ఇదైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను మీషోలో. కావాలంటే లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే తీసుకోండి. ఈ ఆకాశ దీపాన్ని వచ్చే సంవత్సరం నుండి పెట్టుకోవచ్చు. అలాగే గుమ్మాల్లో అటు ఇటు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు వెలిగించిన తర్వాత కొంచెం పైకి పెట్టినా చూ చూపిస్తాను ఎంత వెలుతురు వస్తుందో అండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ యొక్క ఆకాశ దీపాన్ని ఇంట్లో కూడా తప్పకుండా వెలిగించుకోవచ్చు. ఈ యొక్క ఆకాశ దీపాన్ని ఇంట్లో యజమానురాలు లేదా యజమానుడు కనుక వెలిగిస్తే చాలా ఫలితాన్ని ఇస్తారు ఆ మహాదేవుడు. మీరు తప్పకుండా ఈ యొక్క ఆకాశ దీపాన్ని వెలిగించండి. ఆ యొక్క ఆకాశ దీపాన్ని ఇక్కడ చూడండి, అలా చక్కగా చుట్టూ తిరుగుతూ అక్కడ అలా పెట్టాను. అంటే రేకు ఉంది కదండి, రేకుకు అయితే పెట్టేశాను. వచ్చే సంవత్సరం మాత్రం కొంచెం ఒక లాంగ్ కర్ర తీసుకుని దానికి పెడదామని ఆలోచిస్తున్నాను. అది కూడా జరిగితే చాలా బాగుంటుంది. ఈ విధంగా దీపాన్ని అయితే అక్కడ పెట్టడం జరిగింది ఆకాశ దీపంగా. ఎలా అనిపించింది ఏంటనే కామెంట్ చేయండి. మీరు కూడా ఆకాశ దీపాన్ని పెట్టుకోవచ్చు, పెట్టుకుని ఆ మహాదేవుణ్ణి మీరు కూడా పూజ చేసుకోవచ్చు. కాబట్టి ఈ దేవాలయాల్లో పెట్టాలి అనే ఏం లేదు, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. అయితే పెట్టాల్సిన నియమాలు చెప్పే కదండి. ఆ దీపారాజనలో ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ దీపలక్ష్మిని అలాగే ఆ దామోదరుణ్ణి కూడా నమస్కరించుకుని ఆ యొక్క దీపాన్ని వెలిగించండి, అనేక ఫలితాన్ని పొందండి. అలాగే ఎవరైతే ఈ యొక్క ఆకాశ దీపం పెట్టలేకపోతున్నాము అనుకున్న వాళ్ళు మీరు ఆలయానికి వెళ్ళి ఆరు గంటలకు, నాలుగున్నర ఐదు గంటల మధ్యలో, ఆరు మధ్యలో ఈ యొక్క దీపాన్ని వెలిగిస్తారు కాబట్టి అక్కడికి వెళ్ళి ఆ వెలిగించేటప్పుడు రెండు అక్షంతలు వేసి దండం పెట్టుకున్న మన ఇంట్లో ఆకాశ దీపం వెలిగించినంత ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి అది కూడా చేయండి. అలా చేసినా కూడా స్వామివారి యొక్క కరుణ ఉంటుంది. ఇక్కడ చూసారా, ఆ పక్కన మెరుస్తూ ఉంది. ఆ రోజు కొంచెం మెరుపులల్లే వచ్చినాయి, అంటే ఉరుమునట్టుగా వచ్చింది. అలా సడన్గా అట్లా పెట్టేసరికి రెండు కనపడటం జరిగింది. ఈ విధంగా స్వామివారికి ఈ యొక్క ఆకాశ దీపాన్ని నేనైతే వెలిగిస్తాను, మీరు కూడా వెలిగించండి. వెలిగిస్తే చాలా ఫలితం ఇస్తుంది. ఇక్కడ భస్మంతో అభిషేకం పూర్తయిన తర్వాత స్వామివారి యొక్క దర్శనం ఇక్కడ చూస్తున్నారు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ.